నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ముప్పై ఐదు నుంచి నలభై శాతం సుఫలితాలను అందిస్తున్నాయి. మరి ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ అరవై నుంచి అరవై ఐదు శాతం ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి అనుకూలంగా సంచరించే గ్రహాలను కనుక మనం పరిశీలిస్తే, తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు లాభభావములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. మరి ఈ కుజుడు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల, అది లాభభావం కావడం వల్ల కన్యా రాశి వారికి జన సహకారం బాగా ఉంటుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ, భూ లాభాన్ని కానీ, వాహన లాభాన్ని కానీ మీరు అందుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి ఆదాయానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఎక్కువ లాభాలు రావడానికి అవకాశం ఉంది. వాహన వ్యాపారాలకి మంచి లాభాలు రావడానికి అవకాశం ఉంది. అలాగే పోలీస్ రంగంలో పనిచేసేవారు కానీ, యూనిఫామ్ వేసుకున్నటువంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అనుకూల వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశుల సంచారం కొనసాగించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి లాభాలని అందుకోగలుగుతారు. జన సంబంధాలు పెరుగుతాయి. నూతన వస్తువులు కుటుంబం కోసం మీరు కొనుగోలు చేస్తారు. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలో అనగా భాగ్యంలో సంచరించడం వల్ల కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ సత్సంబంధాలు ఏర్పడతాయి. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. తండ్రి నుంచి సహాయాన్ని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. ఈ రకంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు ప్రధానమైనటువంటి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మంచి లాభాలని, అవకాశాలని, సంతోషాన్ని అందిస్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో కన్యా రాశి వారికి రవి, శుక్రుడు, శని, రాహుకేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు.
వ్యయాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు ఈ నెలంతా కూడా సప్తమ భావమైనటువంటి మీనరాశిలోను అష్టమ భావం అనేటువంటి మేషరాశిలోను సంచరించడం వల్ల అధికారులతో పూర్తిగా వ్యతిరేకత ఏర్పడుతుంది. అధికారులతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. తండ్రి గారితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి పూర్తిగా అపనిందనలు, అవమానాలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఫలితాలంతా కూడా రాకుండా వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఈ రకంగా కన్యా రాశి వారికి ఈ నెలంతా కూడా సూర్యుడు ప్రతికూలంగా సంచరిస్తూ కష్టాలని, అవమానాలని అందించేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా సప్తమ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మీ మాటల వల్ల స్త్రీలు అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలు మిమ్మల్ని అవమానపరిచే సందర్భాలు కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు వచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. కొన్ని కార్యక్రమాలంతా కూడా ఆగిపోవడం వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక పంచమ షష్టాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు ఈ మాసంలో కలిసి రావు. పోటీ ప్రపంచంలో వెనకడుగు వేస్తారు. వ్యవసాయ రంగంలో మీరు ఊహించినంతగా ఫలితాలు రాకపోగా ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ప్రభుత్వానికి కానీ ఇతరత్ర ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాలకు కానీ మీరు కట్టాల్సినటువంటి పన్నులు కట్టకపోవడం వల్ల వాటికి అపరాధ రుసుంతో కట్టాల్సిన సందర్భాలు వస్తాయి. అలాగే సప్తమ భావంలో మీనరాశిలో రాహు సంచరిస్తున్నాడు. ఈ రాహువు దురాశ పరుల సావాసం వల్ల, మీలో ఉన్నటువంటి దురాశ వల్ల, దుబారా ఆలోచనల వల్ల మీరు సమస్యలు కొని తెచ్చుకునే వారు అవుతారు. అలాగే జన్మరాశిలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల మీరు ఆశించిన ఫలితాలన్నీ నిరాశను కలిగిస్తాయి, అశాంతికి గురవుతారు. ఈ రకంగా కాలసర్ప దోషాన్ని కూడా కన్యారాశి వారు ఈ మాసంలో అనుభవించాల్సి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ కన్యారాశి వారు సూర్యుడు, శుక్రుడు, శని, రాహు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ గ్రహాలకు మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ పరిహారాల కార్యక్రమంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను కన్యారాశి వారు జన్మరాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావంలో సంచరించే రాహు దోషం నుంచి బయటపడడానికి తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీ కాళహస్తీశ్వర క్షేత్రం అనగా వాయులింగ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని సందర్శించి నమస్కరించుకుని ఆ ఆలయంలో నిర్వర్తించే రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అంత శక్తి లేని వారు దుర్గా ఆరాధన చేసి రాహుదోషం నుంచి బయటపడండి. గణపతి ఆరాధన చేసి కేతు దోషం నుంచి బయటపడండి. ఇక సప్తమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు పూజ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేసుకోండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి లక్ష్మీదేవికి నిత్యం పూజ చేయండి. శుక్రవారం రోజు అమ్మవారికి పరమాన్నం నైవేద్య నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అలాగే అష్టమ రవి దోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని సందర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. సూర్య ప్రీత్యర్థం గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను Kanya Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక ముప్పై నుంచి ముప్పై శాతం ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది. మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, శనికేతువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అధికంగా లాభాలని, సుఫలితాలని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహువు ప్రతికూలంగా సంచరిస్తూ ఒక ముప్పై నుంచి ముప్పై శాతం ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా జన్మరాశ్యాధిపతి, షష్టాధిపతి అయినటువంటి కుజుడు భాగ్యభావములో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల నుంచి మీరు బయటపడలేకపోతారు. భూ సంబంధమైన వివాదాలు కానీ, వాహన సంబంధమైన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి కొన్ని వ్యతిరేక ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా పంచమ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆకస్మికంగా ఆర్థిక సమస్యలు కానీ, వ్యాపారంలో నష్టాలు కానీ రావడానికి అవకాశం ఉంది. బ్యాంకు లావాదేవీలు కాస్త స్తంభించడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక పంచమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు మీరు నాంది పలకడం వల్ల సమాజంలో మీరు పేరు ప్రఖ్యాతుల్ని పోగొట్టుకున్న వారు అవుతారు. కుటుంబ పరంగా కానీ సమాజపరంగా కానీ కొన్ని నిందలు పడాల్సి ఉంటుంది.
మీరు చేసే కార్యక్రమాలు కాస్త వ్యతిరేక ఫలితాలను ఇచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా చిన్న చిన్న అవమానాలని, ఇబ్బందుల్ని మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా మారేటువంటి సూచన ఉంది. సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారికి కుజుడు, బుధుడు, రాహు ప్రతికూలంగా సంచరిస్తున్నారు, ప్రతికూల ఫలితాలు అందిస్తున్నారు కనుక ఈ మూడు గ్రహాలకి మీరు పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవిని ఆరాధించండి, శ్రీ సూక్తం చదువుకోండి, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేయండి, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి, మినుములు దానం చేయండి. పంచమ బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి అక్కడున్న అమ్మవారికి, అయ్యగారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిత్యం శ్రీరామరక్షా స్తోత్రం చదువుకోండి. అలాగే భాగ్య కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను వృశ్చిక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.